హలో అందరికీ, welcome back to my channel. Photo చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా మనము ఏం వంట చేస్తున్నామని. కాకరకాయ అండి, హెల్త్కి చాలా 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 మంచిది. షుగర్ పేషెంట్లు కంపల్సరిగా వీక్లీ వన్స్ అయినా ఈ కాకరకాయలు తినాలి. పైన చెక్కంతా పీల్ చేసేసి ఇలా శుభ్రంగా కడుక్కొని మనము గుత్తి వంకాయ కూరకి ఎలాగైతే కట్ చేస్తామో అలా కట్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే గింజలు తీసేసుకోవచ్చు, లేదంటే అలాగే వేసినా కూడా బాగుంటుందండి. నేనైతే గింజలు తీసేస్తున్నాను. ఇలా అన్నీ కూడా శుభ్రం చేసుకొని కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి ఇలాగా. ఇప్పుడైతే మనం మసాలా కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కొద్దిగా మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకుని వేయించుకోండి, మాడిపోతే టేస్ట్ బాగోదు కాబట్టి. మంచి అరోమా వస్తుందండి అవి వేగినప్పుడు. అప్పుడు మనం వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. అవి చిటపట వేగుతూ ఉన్నప్పుడు చిటపట్లాడుతూ ఉంటాయి కదా, అప్పుడు తీసేసేయాలి. ఇప్పుడు నేను పచ్చి కొబ్బరిని వేయించుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. చాలామంది పచ్చి కొబ్బరి ఇష్టపడరు కదా, కాబట్టి ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇది కూడా దోరగా వేయించేసి స్టవ్ ఆపేసి వీటన్నిటిని పూర్తిగా చల్లబడనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మనం ఏమేమి వేసామంటే వేయించుకున్న మెంతులు, జీలకర్ర, అలాగే పచ్చి కొబ్బరి. ఇప్పుడైతే వెల్లుల్లి వేసాను. ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్, అలాగే ధనియా పౌడర్ కూడా వేసి గ్రైండ్ చేసేసుకోవాలి. నేను చింతపండుని ముందే నానబెట్టి పెట్టుకున్నానండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని నానబెట్టి పెట్టుకున్నాను పావు కిలో కాకరకాయలకి. ఇప్పుడు ఈ చింతపండును ఆ నీళ్ళను కూడా వేసేసుకొని మెత్తగా మసాలా గ్రైండ్ చేసుకోవాలి. చాలా మంచి టేస్ట్ ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ మెథడ్లో ట్రై చేయండి ఒకసారి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా చిన్న గ్రైండర్లో మనం ఆనియన్స్ గ్రైండ్ చేసుకోవాలి. నాకైతే ఇది చాలా యూస్ఫుల్ అండి నిజంగా. నేను ఒక వీడియో కూడా పెట్టాను కదా, షార్ట్ వీడియో.
దీన్ని గ్రైండ్ చేసేయాలి. మనకు చాలా చిన్నగా ఆనియన్స్ రావాలి అంటే దీన్ని యూస్ చేసుకోవచ్చు. లేదు పెద్దగా వేసుకోవాలనుకుంటే మనం చేత కట్ చేసుకోవచ్చండి ఆనియన్స్. నాకు ఇంకొంచెం సన్నగా కావాలి కాబట్టి ఇంకొకసారి గ్రైండ్ చేస్తున్నాను. చూడండి ఇలాగా. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం టమాటాలను కూడా గ్రైండ్ చేయాలి. ఒక మీడియం సైజ్ 2 టమాటాస్ తీసుకొని కట్ చేసుకొని గ్రైండ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే మిక్సీకి కూడా వేసుకోవచ్చండి ఈ టమాటాలని. మిక్సీకి వేస్తే ఏమవుతుందంటే పేస్ట్ లాగా అయిపోతుంది. దీంట్లో అయితే కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ అవుతుంది కాబట్టి బాగుంటుంది. లేదంటే మీరు సన్నగా కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని కూడా ఇలా సన్నగా గ్రైండ్ చేసేసుకోవాలి. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అనమాట. ఎవరి దగ్గరైనా లేకపోతే తప్పకుండా తెచ్చుకోవడానికి ట్రై చేయండి, మీ ఇష్టం అండి. ఇప్పుడు మనం ఈ కాకరకాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ కాకరకాయల్లోకి ఈ మసాలా అంతా ఇలా కూరుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా అన్నిటికీ కూడా మసాలా కూరేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో తగినంత ఆయిల్ వేసుకొని ముందుగా ఆవాలు, జీలకర్ర సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, గ్రైండ్ చేసుకున్నాం మనం ఆనియన్స్, అవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత టమాటాను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా మెత్తబడాలి. ఆయిల్ పైకి తేలుతుంది మనకు. అప్పుడు ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేయాలి. ఇది కూడా కొద్దిసేపు వేయించుకొని ఇప్పుడు మనం మసాలా కూరుకున్న కాకరకాయల్ని వేసేసుకోవాలి. ఇలా ఊరికే అలా మూత పెట్టేయాలండి, ప్రెజర్ పెట్టకూడదు. ఊరికే అలా పైన పెట్టేశాను నేను. ఇప్పుడు ఇంకొక సైడ్ టర్న్ చేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి ఈ కాకరకాయలు. చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా కర్రీ. ఇలా ఇంకొక సైడ్ కూడా కొంచెం వేగిన తర్వాత మిగిలిన మసాలా కూడా వేసేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా కూడా కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఇలా వేయించేసుకోండి.
ఇప్పుడు అదే మిక్సీ జార్లో వాటర్ వేసుకొని, మీకు ఎక్కువ వాటర్ ఉండాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, లేదా గట్టిగా ఉంటేనే బాగుంటుందండి. మరి వాటర్ ఉంటే బాగోదు టేస్ట్. కొంచెం వాటర్ వేసుకోండి, తగినన్ని వేసుకోండి, మీకు ఎన్ని కావాలో అన్ని. కొంచెం కర్రీ గట్టిగానే ఉంటే బాగుంటుంది. ఇది లో ఫ్లేమ్లోనే చేసుకోండి. ఇప్పుడు బెల్లం యాడ్ చేస్తున్నాను, అలాగే సాల్ట్ కూడా వేస్తున్నాను అన్నమాట. ఇవన్నిటిని కూడా కొద్దిసేపు కలిపేసుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ పెడదాం. మూత పెట్టేసి ఒక మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్లో కానీ 2 విజిల్స్ సరిపోతుందండి. లో ఫ్లేమ్లో పెట్టండి, చాలా మంచిగా ఉడికిపోతుంది. చూడండి, ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే ఎంత బాగుందో చూసారా. మన వేడి వేడి కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching.